హలో అండి, నమస్తే. సో మనం తనూజ గురించి మళ్ళీ ఒకసారి మాట్లాడాలనిపిస్తుంది. ఎందుకంటే ఆ, ఒకరు మంచి అని చెప్పకపోయినా పర్వాలేదు, చెడు చెప్పకూడదు. అది నాకున్న థాట్. అదే మన తనూజ కూడా లైవ్లో చెప్పింది, ఒకరికి మనం ఏం చేయకపోయినా పర్వాలేదు, చెడు వద్దు అనింది. కానీ ఆ అమ్మాయిని మాత్రం ఇంకా నానా రకాలు, అసలు ఎవరండి రివ్యూవర్స్, అనలిస్టులు, జర్నలిస్టులు అని చెప్పి వాళ్ళ మనసులో మాటలు బయట పెడతారు. ఈవెన్ తను ఒక డైలాగ్ చెప్పినా ఓహో దానికి అర్థం ఇది అయ్యి ఉండొచ్చేమో, అది అయ్యుండొచ్చేమో. అరే చెప్పిన మ్యాటర్ ఒకటే, టైటిల్ మాత్రం మారిపోతాయి. మరి చెత్త కాకపోతే ఇంత చండాలంగా చేస్తారని. తనూజ డీమాన్ ప్రేమలో పడిపోయిందంట, తనూజ లైఫ్లో విలన్లు ఆలేనంట. అసలు ఏంటి నాకు అర్థం కాదు, తనూజ డిమాన్తో అసలు ఏందని నాకు అర్థం కావట్లా. క్లియర్గా డిమాన్ అండ్ రీతు బాండింగ్ గురించి తెలిసిన అమ్మాయి అండ్ హౌస్లో కళ్యాణ్తో ఆ, తనూజ ఎలా ఉండిందో తెలిసిన మనకు, సో వాళ్ళిద్దరి మధ్య వయసు వ్యత్యాసం ఉన్న ఒకరి మీద ఒకరికి క్రష్ అయితే ఉంది, అది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్, అది రెండు పక్కలా ఉంది. బట్ ఎక్కడ వరకు మనం లిమిట్స్లో ఉండాలో అక్కడే ఉండి సిచ్యువేషన్ అర్థం చేసుకొని వాళ్ళ పరిస్థితిని క్యారీ ఓవర్ చేస్తున్నారు. సో అది ఒక మంచి ఫ్రెండ్షిప్లోనే వాళ్ళు తీసుకున్నారు. ఇంతకంటే మెచ్యూర్డ్గానైతే చెప్పలేను. ఆ, మీరు లేదు మరి దానికి వాదిస్తానంటే that's your wish. చెప్పాలనుకుంది ఏంటంటే, ఒక పెద్ద ఆయన్ని ఒక యూట్యూబ్ ఛానల్ తీసుకొచ్చారు, బాగానే ఉంది. సో జరిగిన దాని మీద ఒక రివ్యూ ఇవ్వమంటే బాగానే ఉంది. కానీ తనూజ డిమాండ్ని మిస్ అవుతుందని, తనూజ డిమాండ్ లేకపోతే ఉండలేకపోతుందని తన అర్థం ఏంది అని చెప్పి చెప్తున్నారు. ఏమనింది తనూజ ఇంటికి వచ్చిన తర్వాత ఎలా అనిపిస్తుంది అని అంటే, ఎవరు నాతో సరిగా మాట్లాడటం లేదు, నేనే మా అమ్మతో వెళ్ళి మాట్లాడమని చెప్పి అడుగుతున్నాను. అండ్ ఆ హౌస్లో అయితే నన్ను డిమాన్ చాలా విసిగించేవాడు, ఇంకా రీతు వెళ్ళిన తర్వాత అయితే అసలు ఇంకా ఎక్కువ నేను ఏదో ఆలోచిస్తున్నా కూడా ఏం ఆలోచిస్తావు అని చెప్పి వచ్చి అడిగేవాడు. కానీ ఇదంతా మిస్ అవుతున్నాను నేను, I miss you Demon అని చెప్పి చెప్పింది. అంటే అలా చెప్తే లవ్లో ఉన్నట్ట అండి అది డిమాన్తో తనూజ. అర్రే బాబోయ్, ఒకరి మీద ఒకరు బాండింగ్ని ఇంత చండాలంగానా? చాలా క్లియర్గా కొన్ని వందల సార్లు అక్క అని స్టార్టింగ్ ఎపిసోడ్స్లో టూ వీక్స్లో పిలిచాడు డిమాన్. అలాగే తనూజ కూడా నువ్వు నా తమ్ముడు, బ్రదరు అని చెప్పి చాలాసార్లు పిలిచింది. ఓకే, పేరు వరుస కూడా పక్కన పెట్టేసేయండి. తనూజ ఏమంది క్లియర్గా, మిస్ అవుతున్నా ఒక ఫ్రెండ్ అట్లా మిస్ అవుతున్నాను అన- అనరా అండి? మళ్ళీ కళ్యాణ్తో అట్లా అసలు ఏం జరగలేదంట. అసలు నువ్వు లైవ్ చూసావా? పోనీ గంట ఎపిసోడ్ అన్నా చూసావా అయ్యా బాబు? ఎవరినైనా అడిగినా చెప్తారు. ఎన్ని వందల పేజీలు ఉన్నాయి అసలు ఆ సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో కళ్యాణ్ తనూజ, కళ్యాణ్ తన్యాన్ కథ రకరకాలు పేజెస్ ఉన్నాయి. మరి ఇలా ఉన్నప్పుడు తనూజాకి హౌస్లో కళ్యాణ్ మీద ఏ ఫీలింగ్స్ లేవు. ఆ, బయటకు వచ్చిన తర్వాత ఓపెన్ అప్ అయింది తనూజ. తనూజ డిమాన్ లవ్లో మునిగిపోయింది. తనూజ డిమాన్ లేకుండా ఉండలేకపోయింది. అబ్బా అసలు వినడానికి ఎంత బీపీ వచ్చేస్తుందో నాకైతే. ఎందుకు తనకి నాకు ఏమన్నా అంత బాండ్ ఉందా తనుజ గురించి? లేదండి. ఒక అమ్మాయి గురించి మరీ ఇంత చెత్త మాట్లాడడం అవసరమా అండి? What ever తన లైఫ్లో, పర్సనల్ లైఫ్లో ఎవరైనా ఉన్నా, ఆల్రెడీ మ్యారేజ్ అలయన్స్ చూస్తున్నా, తను బాగుండాలనుకోవాలి, లేదా మీకు అన్నెసెసరీ అంతే. ఒక కంటెంట్ ఇచ్చారు, ఒక ప్రోగ్రామ్ అయిందండి, అక్కడికి వదిలేస్తే సరిపోతుంది కదా. ఇంకా వాళ్ళు ఏదైనా నెక్స్ట్ ప్రాజెక్ట్ చేసినప్పుడు నెక్స్ట్ చేసినప్పుడు చేయాలి. కానీ హౌస్ నుంచి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కడు లైవ్ ఇచ్చాడు, తనూజ మాత్రమే ఇలా. తనూజ గురించి చెప్తే వ్యూస్ వస్తాయి, మంచిగా నెగటివ్ లైన్ పెట్టుకుంటే మంచి వ్యూస్ వస్తాయని అర్థమైపోయి నానా చెత్త చేస్తున్నారు. సరే అమ్మాయి తిరిగా పడదు, క్వశ్చన్ చేయదు అని చెప్పే కదా, మిగతా వాళ్ళలాగా అమ్మాయి కూడా దాన్ని ఏమంటారు సమ్ లీగల్ నోటీసులు పంపిస్తే అప్పుడు ఉంటుంది. అన్నెసెసరీ, ప్రతిదానికి అన్నెసెసరీ. అసలు నెసెసరీ ఉందా అండి? డిమాండ్తో తనూజ లవ్ అంట, లవ్ నాకైతే నా ఎందుకు అని అంటే ఇన్ని రోజులు దాదాపు నూట ఐదు రోజులు లైవ్ చూసిన వ్యక్తిగా నా అభిప్రాయం నేను చెప్తున్నాను. సో తనకి మంచి ఫీలింగ్ ఎవరి మీదైనా ఉన్నా అది ఎక్కడో ఒక చోట కనిపించేది. వీళ్ళిద్దరూ లవ్ పేరు అయితే బాగుండు అని స్టార్టింగ్ లో అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అంతెందుకు స్వయంగా డిమోనే చెప్పాడు, నేను క్లోజ్ అవుదాం అనుకున్నా, బట్ అది ముసలమ్మ లాగా నేను ఎందుకు వస్తాను, అదొత్తాను ఇదొత్తాను అని చెప్పి చాలా క్యూట్ గా లాస్ట్ వీక్స్ లో చెప్పాడు. ఆ టైంలో ఏమైంది మన మనం కూడా చూసాం కదా. తర్వాత కళ్యాణ్ తనూజ క్లోజ్ అయ్యారు. ఎందుకంటే తనూజకి నచ్చిన క్వాలిటీస్ తనలో ఉండడం, హండ్రెడ్ పర్సెంట్ తనూజ లాంటి అమ్మాయి తన లైఫ్ లో ఉండాలని అనుకోవడం ప్రతిదీ జరిగింది. ఇంకా రీతు డిమాండ్ వచ్చి వాళ్ళదొక క్రేజీ జోడి అనమాట. వాళ్ళు హాట్ కపుల్స్ అలా ఉంటారు, వాళ్ళు ఓపెన్ గానే ఉంటారు. బయటకు వచ్చిన తర్వాత కదా డిమాండ్ వంద సార్లు చెప్పాడు, తను ప్రపోజ్ చేస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా రీతు అని అంటే, లోపల ఉన్నప్పుడు ఎవరు ఉంటారు కాబట్టి ఒకరితో క్లోజ్ గా ఉంటాం, బయట వచ్చిన తర్వాత వాళ్ళు మిగతా వాళ్ళందరూ కూడా ఉంటారు, అప్పుడు కూడా మన బాండింగ్ అలాగే ఉంటే నేను ఆలోచిస్తాను అని చెప్పాడు. సో ఒక బావా మరదల రిలేషను, ఒక చాలా సరదాగా ఉండేవాళ్ళం. తను ఓపెన్ గా ఎంత నీట్ గా తన మీద అఫెక్షన్ ఉంది అని కూడా తెలుగులోనే చెప్పాడు డిమాన్ రీతు మీద. అండ్ తనూజ అయితే కళ్యాణ్ గురించి అసలు ఎక్కడ చెప్పలేదంట. పద్ధతిగా మాట్లాడాలి. తనూజ గురించి, తనూజ కళ్యాణ్ గురించి అసలు ఎప్పుడు చెప్పలేదా చెప్పలేదా? లైఫ్ స్టార్ట్ చేసిందే కళ్యాణ్ గురించి. కళ్యాణ్ పడాల ఇంటి పేరుతో సహా చెప్పి తన గురించి ఎవరు నెగిటివ్గా మాట్లాడద్దు, తన నా మంచి ఫ్రెండు, తన గురించి నేను ప్రతి ఒక్క చోట చెప్పాను. బజ్లో కళ్యాణ్ గురించి ఎంత గొప్పగా చెప్పిందండి, కళ్యాణ్ మంచోడు అని చెప్పింది. ఇంతకంటే ఇంకేం కావాలి నన్ను అడగ, అయ్యా ఆయనకి అర్థం కావట్లా, పాపం పెద్ద ఆయన కదా అని చెప్పేసి గమ్మున ఉండాలా, నాకైతే అర్థం కావట్లా. ఇంత బీపీ నాకు రావడానికి ఒక్కటే కారణం అండి, పాయింట్లెస్ థింగ్స్. అందరికీ తెలిసింది కూడా కాదు అని అంటే అదే చిరుతుకొచ్చేది. వాళ్ళకి వాళ్ళకి లేనిది అదే ఊళ్ళో పెళ్ళికి అదేదో గోల్ అన్నట్టు బిగ్ బాస్ అయిపోయిందా నమస్కారం అని చెప్పేసి అక్కడితో పక్కన పెట్టేయాలి. అయిపోయింది కదా, నా పాటికి నేనేదో బీబీ జోడి గురించి చెప్దాము అని అనుకున్నా, మళ్ళీ ఇదే కథ. ఏంటో అస్సలు చెత్త కాకపోతే. డిమాన్ తనూజ Both are not in love. వాళ్ళిద్దరూ మంచి friends, Tom and Jerry, couples కాదు. And Tanuja Kalyan best friends, more than friends. అది రిలేషన్షిప్కి వెళ్తుందా లేదా అనేది అది వాళ్ళ పర్సనల్ ఒపీనియన్, మీకో నాకో కాదు. కళ్యాణ్కి గ్రేట్ ఫ్యూచర్ ఇప్పుడే స్టార్ట్ అయింది, lots more to do. And Tanuja కూడా సాధించాలనుకుంది చాలా ఉంది, చేస్తోంది. కాబట్టి వాళ్ళని ప్రశాంతంగా బ్రతకనియండి. మీ థంబ్నైల్స్ కోసము లేకపోతే వాళ్ళకి ఇచ్చే డైలీ పేమెంట్ల కోసము నెగిటివ్గా చేస్తే మాత్రం పబ్లిక్ ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. కామెంట్లతో వచ్చే తిట్లతో మనకి ఎందుకండి? పద్ధతిగా ఏదో నాలుగు వీడియోలు అట్లా స్క్రోల్ చేసుకున్నామా వెళ్ళిపోయామా అని ఉండక అనవసరంగా లాజిక్లు ఎత్తుకడం, లాజిక్లు. అరే ఇనే యాంకర్కే తెలుస్తుంది మీరు చెత్త చెప్తున్నారని, నాకు అలా అనిపించడం లేదని యాంకరే రివర్స్లో చెప్తుంటే ఆహా ఆయన ఆడియో వినండి, ఆడియో వినండి, ఈ మాట వినండి, ఆ మాట వినండి అని చెప్తున్నాడు. నేను ఆ లింక్ కావాలంటే పెడతాను, మళ్ళీ వాళ్ళు నన్ను ఏమని అనుకుంటారేమో. సో మీకే కనిపిస్తుంది, నేను హెడ్డింగ్స్ చెప్పాను కదా, let search and listen. Tanuja garu, I feel so sorry, such a kind heart. మీరు ఎలాంటి వాళ్ళైనా సరే స్క్రీన్ మీద కనిపించినంత వరకు ప్యూర్గా అనిపించారు. So that's all love from us.